కరీంనగర్ జిల్లాలో హుజూరాబాద్లో ఎంపీ ఈటెల రాజేందర్ పర్యటించారు. అకాల వర్షాలతో జూపాకులు నష్టపోయిన రైతులను పరామర్శించారు. నష్టపోయిన రైతులను ఆదుకుంటామని తెలిపారు. ఇక వంగర గురుకుల పాఠశాలలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న శ్రీవర్షిత కుటుంబ సభ్యులను ఈటెల పరామర్శించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని ఈటెల చెప్పారు.
ఈసారి ఫోనే చేయలే. అట్లా వాళ్ళ ఎవరో అడిగితే అంటుందట, ఆమె ఇంకా నెల రోజులకి వచ్చినా టాపర్ రాయగలుగుతుంది, అందుకే మేము ఫోన్ చేయలేదని మళ్ళీ ఒకటి అంటారు. మీరు ఫోన్ ఎందుకు చేయలేదు మేడం, 10 రోజులు అవుతుంది పోయి అంటే, ఆమె ఎప్పుడు వచ్చినా రాస్తుంది, ఇంకా నెల రోజులకి వచ్చినాట రాస్తుందట ఎగ్జామ్. ఎప్పుడైనా ఫోన్ చేసేది. మాకు 6:30 చేసింది, 8:20 నిమిషాలకు మళ్ళీ మేడం. మళ్ళీ మేము ఉప్పల్ నరసింహపురం నుంచి వెళ్ళి షార్ట్ కట్ బాట ఉంటుంది అమ్మనగుర్తి నుంచి, అక్కడికి పోయేసరికి మళ్ళీ మేడం ఫోన్ చేసింది. మీరు శ్రీవాత్స పేరెంట్స్ అంటే అవును మేడం అన్నాక మీరు ఒకసారి రండి, మీతో హాస్టల్లో మాట్లాడాలని అంటే ఏమన్నా ఏడుతానికి కావచ్చు తీసుకుని వద్దామని మేము ఇద్దరం పోతాను. మళ్ళీ ఇక అక్కడికి పోయినాక దగ్గరలో ఉన్నాం మేడం మేము వస్తామని చెప్పిన. పోయినాక అక్కడ వాచ్మెన్ బైక్లో 20 30 ఉన్నాయి, అవన్నీ తీసుకుంటా పక్కకు పెడతాడు. మేము ఇట్లా శ్రీవాత్స పేరెంట్స్ మేడం కాల్ చేసింది, మేము వెళ్ళాలంటే లోపల మీటింగ్ అవుతుంది ఆగుర్రి అన్నాడు.